కాస్ట్లీగా ఉండటం చేత మరి 12% ఉండేది అధ్యక్ష పూర్వం దీని.
deputy cm pawan kalyan గారు.
Thank you sir. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులైన సభాపతి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జిఎస్టి సంస్కరణల మీదుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జరుగుతున్న ఈ చర్చలో భాగంగా ఈ దేశంలోని ప్రతి పౌరునికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను లబ్ధి కలిగించే ఒక చారిత్రాత్మకమైన దిశానిర్దేశకమైన ఈ అంశంపై నేను ప్రకటన చేస్తాను అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ సమిష్టి నిర్ణయానికి మన రాష్ట్రం ఒక నిర్మాణాత్మక సహకారం అందించింది. ఇటీవల కాలంలో జిఎస్టీ పన్నుల విధానంలో చోటు చేసుకున్న అతిపెద్ద సంస్కరణలలో ఒకదానికి రాష్ట్ర ప్రతినిధిగా బాధ్యత వహించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు 2025 ఆగస్టు 15న 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎర్రకోట నుండి చేసిన జిఎస్టీ 2.0 సంస్కరణలు చారిత్రాత్మక ప్రకటన దేశ ప్రగతికి బాటలు వేస్తూ ఉంది. ఈ సంస్కరణలను